బుడమేరు వరద ముంపు బాధితులకు 100% ప్రభుత్వ సాయం అందిస్తామని ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, టీడీపీ నేత బొమ్మసాని సుబ్బారావు అన్నారు. సాయంపై ప్రతిపక్షాలు చేసే విమర్శలను ప్రజలు పట్టించుకోవద్దని సూచించారు. Round table of India, SBI card Pahal ఆధ్వర్యంలో గొల్లపూడిలోని వరదల వల్ల నష్టపోయిన జక్కంపూడి కాలనీ, రోటరీ నగర్ ప్రాంతాలకు చెందిన 4000 కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, దుస్తులు పంపిణీ చేశారు.
మైలవరం నియోజకవర్గానికి సంబంధించిన జక్కంపూడి కాలనీకి రౌండ్ టేబుల్ వారి సహకారంతో 2000 కుటుంబాలకి నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తా ఉన్నాం. ఇటీవల ఈ జరిగిన విపత్తులో ప్రభుత్వంతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు, ధార్మిక సంస్థలు ఎన్నో రకాలుగా సాయం అందించి ముందుకు వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ప్రభుత్వం అందరికీ 25,000 చొప్పున గ్రౌండ్ ఫ్లోర్లో మునిగిన వాళ్ళందరికీ సాయం అందించాం. పడే వాళ్ళందరికీ పడిని ఇంకా కొంతమందికి పడతా ఉన్నాయి. ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా వాటిని పూర్తిగా ఎమ్యూనరేషన్ చేసి వారందరికీ కూడా పరిహారం అందించడం జరుగుతుంది. అందరికీ చివరి కుటుంబం దాకా కూడా పరిహారం అందిస్తాం. కాబట్టి ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదు. మేము మీ అందరికి అండగా ఉంటాం. మధ్యలో క్షుద్ర రాజకీయాలు చేసే వాళ్ళు ఎవరిని మీరు పట్టించుకోవద్దని చెప్పి కాలనీ వాసులకు నా విజ్ఞప్తి.
జక్కంపూడి కాలనీలో కొంత టెక్నికల్ మిస్టేకుల్లో కొంతమందికి ఈ డబ్బులు పడే దాంట్లో ఇబ్బంది ఉన్నటువంటి విషయాన్ని ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరలా రీఎన్యూమరేషన్ చేసి ప్రతి ఒక్క బాధితుడికి నష్టపరిహారం వచ్చేటటువంటి ఏర్పాట్లు చేశారు. రాబోయే 48 గంటల్లో ప్రతి కుటుంబానికి డబ్బులు జమ కాబడతాయి. ఇప్పటికి ఆల్రెడీ 40% మెంబర్స్కి జమ అయినాయి. పై ఫ్లోర్ల వరకు కూడా డబ్బులు వస్తాయి.